హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే నా eveningroutine అండి. నా ఈవినింగ్ రొటీన్ని మీతో అయితే షేర్ చేయాలనుకుంటున్నానండి. సో వ్లాగ్లోకి వెళ్ళడం కన్నా ముందు నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ని కూడా చూసేయండి. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడైతే ట్రే అయితే అరేంజ్ చేస్తున్నాను కదండి. యాక్చువల్గా అది 3 ట్రేస్ అయితే వస్తాయి. ఆ బ్లాక్ కలర్ పైప్ ఒకటి ఎక్కడో మిస్ అయిపోయిందండి. సో థర్డ్ ట్రే వచ్చి సెట్ చేయడానికి కుదరలేదు. సో 2 ట్రేస్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను యూజ్ చేయడం లేదు దీన్ని. ఇవాళ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా బ్యాక్ సైడ్ షెల్ఫ్లో అయితే పెట్టేస్తానండి. ఇంకా ప్రతిసారి షెల్ఫ్ ఓపెన్ చేసి ఆనియన్స్ తీసుకోవడం కష్టంగా ఉంది. సో అందుకని ఇంకా ఆనియన్స్ అన్న వేసి పెట్టుకుందామని అయితే ఇంకా రెడీ చేసుకున్నాను అనమాట. ఒక దాంట్లో ఆనియన్స్, ఇంకొక దాంట్లో మసాలా డబ్బా ఉంటుంది కదా, అదైతే అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను స్టవ్ పక్కనే. స్టవ్ పక్కనే అందుబాటులో ఉంటే మనకి ఈజీగా ఉంటుంది కదండి. సో అందుకని ఇంకా టమోటాలు కూడా ఒక బౌల్లో అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని ప్రొవిజన్స్ అయితే తీసుకొచ్చానండి షాప్ నుండి. ఇంకా రవ్వ, మైదా, సేమియా, నెక్స్ట్ బజ్జీ పౌడర్ అండి. పిల్లలైతే బజ్జీ అడుగుతూ ఉంటారండి అప్పుడప్పుడు. సో ఇంకెప్పుడన్నా టైం కుదిరినప్పుడైతే వేసిద్దాం కదా అన్నట్టుగా ఒక బజ్జీ మిక్స్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా ఇది రాగి సేమియా అండి, చాలా బాగుంటుంది. హాట్గా కూడా చేసుకోవచ్చు, స్వీట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడన్నా రాగి సేమియా ట్రై చేశారా? కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఒక బట్టల సోప్ అయితే ఒకటి తీసానండి. వాష్ మెషిన్ అయితే పాడైందని చెప్పాను కదా ముందు వ్లాగ్లో. ఇంకా బట్టలు అయితే చేత్తో ఉతకాలి కదా, సో సోప్ అయితే బాగుంటుందని సోప్ అయితే ఒకటి తీసాను. ఇంకా వెంటనే ఇంకా ఈవినింగ్ డిన్నర్ కోసం అయితే చపాతీ ఆలు కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం ఫస్ట్ చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసుకుంటున్నానండి. నాకైతే సాల్ట్ ఇలా చేత్తో మెజర్మెంట్ చేయడమే తెలుసు అనమాట, స్పూన్తో వేయడం రాదు. స్పూన్తో వేసానంటే ఎక్కువగా వేసేస్తాను. ఇంకా అసలు ఇంకా 1 మంత్ ముందు ఉన్నిందండి ఇంత హాట్గా, అసలు కిచెన్లో నిల్చుకుంటే అంత వేడిగా ఉన్నింది. ఇంకా సేమ్ అదేలాగా 3 డేస్ నుంచి ఉడికిపోతుందండి. అసలు కిచెన్లో నిల్చుకోలేకపోతున్నాను అన్నమాట, అంత చెమటలు పడుతున్నాయి ఎందుకో మరి. ఇంకా మా పిల్లలకైతే గోధుమ పిండి చపాతీ కన్నా మైదా చపాతీ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఎందుకంటే సాఫ్ట్ ఉంటుంది కదా ఎక్కువగా. అట్లా నేను ఇంకా వద్దు, ఎప్పుడు అది తినకూడదు, ఎప్పుడో ఒకసారి తినాలమ్మా మైదా అంటే ఇంకా గోధుమ పిండి చపాతీనే ఇంకా తింటామన్నారు. పూరి అయితే చేసిమ్మన్నారు, పూరి తర్వాత చేసిస్తానులే ఇంకా చపాతీ తినమని అట్లాగో బుజ్జగించి ఇంకా చపాతీ అయితే తినిపించేశానండి.
ఇంకా ఇక్కడ మీతో మాట్లాడుకుంటూ నాకేమో కొంచెం పిండి వాటర్గా అయిపోయినట్టు అనిపించింది. ఏం భయపడాల్సిన పని లేదు. జస్ట్ మనం పిండి తీసి అలా స్ప్రింకిల్ చేసుకున్నామంటే మనం కన్సిస్టెన్సీకి అయితే వచ్చేస్తుందన్నమాట. ఇంకా మా చిన్న పాప నిద్రపోయిందండి. పెద్ద పాప ఒకటే మేల్కొని ఉంది. సో అందుకే పీస్ఫుల్గా పని అయితే చేసుకుంటూ ఉన్నానన్నమాట. లేకపోతే అస్సలు కుదరతాను, ఏదో ఒకదానికి గోల పెడుతూనే ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే పిండి అయితే ఇలా కలిపేసాను అనమాట. పిండి కలుపుతుంటే నాకు ఒక ఇన్సిడెంట్ అయితే గుర్తొచ్చిందండి. పెళ్ళైన కొత్తలో ఒకసారి పిండి కలుపుదామని, అంటే ఫస్ట్ టైం అలా మొత్తం ఎక్కువ వాటర్ పోసేసి మొత్తం పాయసం పాయసం చేసి పెట్టానన్నమాట. ఆ ఇన్సిడెంట్ అయితే గుర్తొచ్చింది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫేస్ చేశారా? కింద కామెంట్ చేసేయండి. ఇంకా పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచేయాలన్నమాట. అంత లోపల మనం ఆలు కర్రీకి అయితే రెడీ చేసేసుకుందాం అన్నట్టుగా ఆలు అయితే కట్ చేసేసుకున్నాను. నేనైతే 4 మెంబర్స్కి అయితే 3 పెద్ద ఆలూస్ అయితే తీసుకున్నానండి. ఇంకా పీల్ చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఆలు కర్రీ వేరే, ఆలు కుర్మా వేరే అనమాట. ఇంకా చాలా స్టైల్స్ అయితే ఉన్నాయి. నేనైతే చాలా సింపుల్గానే చేస్తానండి. ఎక్కువ మసాలాలు అవి ఇవి ఏం వెయ్యనమాట. ఇంకా ఇక్కడైతే పొటాటోనైతే ఉడకబెట్టేసుకుంటున్నాను. పెట్టేశానమాట స్టవ్లో. అది ఉడికే లోపల ఇంకా కర్రీకి కావాల్సినవన్నీ ప్రిపేర్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం వెల్లుల్లిపాయ అనమాట. కొంతమంది జింజర్ కూడా వేస్తారు, కానీ అదేంటో నాకు ఆ జింజర్ స్మెల్ నచ్చదనమాట పొటాటో కుర్మాలో వేస్తే. సో నేనైతే వేయలేదు. ఇంకా ఆలు కర్రీకి అయితే అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ ఆలు అయితే ఉడికిపోయింది. ఇంకా స్మాషర్ తీసుకొని మంచిగా స్మాష్ చేస్తూ, అంటే ఫుల్గా స్మాష్ చేయకూడదండి, జస్ట్ ఒక 70% అయితే స్మాష్ చేసుకొని మిగతాది అట్లనే వదిలేయాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఇంకా ప్యాన్ అయితే పెట్టేసి ఆయిల్ పోసేసి ఆవాలు, జీలకర్ర, ఈ వెల్లుల్లిపాయ అయితే వేసేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్రై అయిన వెంటనే ఆనియన్ అయితే వేసేసి, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు 3 ఒకేసారి వేసేసి ఫ్రై చేసేయాలి. ఇంకా అందులోనే కాస్త ఉప్పు వేసుకున్నామంటే తొందరగా ఫ్రై అయిపోతుందండి మనకి. సో ఉప్పు, పసుపు అయితే వేసేసి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా తర్వాత ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టుకున్న ఆలు ఉంటుంది కదా, అదే ఆలు అంటే పొటాటోనైతే వేసేసి బాగా ఫ్రై అయితే చేసేయాలి. మధ్య మధ్యలో ఆలు పొటాటో అంటే కన్ఫ్యూజ్ అవ్వకండి, రెండు ఒక్కటే. వేసి ఇంకా ఫ్రై చేసేసినాక మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే పోసేసుకోవాలన్నమాట. ఇంకా ఇది కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీకి అయితే రావాలండి. ఇంకా వచ్చే లోపల చపాతీస్ అయితే చేసుకుందామని ఇక్కడ చపాతీస్ అయితే చేసేస్తున్నాను. ఇంకా చపాతీ కర్ర ఎక్కడ పెట్టేసానోనండి వెతుకుతున్నాను కానీ కనిపించట్లేదు. ఇంకా ఉంటుంది కానీ సమయానికి దొరకదన్నమాట. సో అందుకని ఇలా ప్లేట్ పైన అయితే రుద్దుతున్నాను. ఎవరికన్నా ఈ టిప్ కావాలంటే యూజ్ చేసుకోండి. చపాతీ కర్ర అయితే లేకపోతే ఇలా ప్లేట్లో కూడా మనం చపాతీ అనేది చేసేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ చపాతీస్ అయితే చేసేసానండి. చపాతీస్ రెడీ అయ్యే లోపల ఇంకా కర్రీ కూడా కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. ఇంకా లాస్ట్లో మన శనగపిండి ఉంటుంది కదండి, ఒక్క స్పూన్ శనగపిండిలో వాటర్ అయితే మిక్స్ చేసి కర్రీలో అయితే కలిపేయాలన్నమాట. ఇంకా ఎమ్మీ పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో, సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకున్నామంటే చేయడం చాలా ఈజీ అన్నమాట. ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే చపాతీస్ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ మా పాపకైతే పెట్టేద్దాం అన్నట్టుగా తనకైతే రెడీ చేసేస్తున్నానండి. ఇంకా చిన్న పాప అయితే నిద్రపోయింది. ఇంకా చపాతీస్ అయితే చేసేసి ఇంకా మా పాపకి ఇచ్చేసి అట్లనే నేను కూడా టేస్ట్ చేసేసాను అన్నమాట. టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ ఉందండి అస్సలు. ఇంకా కొంతమంది అయితే టమోటాతో కూడా ట్రై చేస్తారు. నేను టమోటా వేయలేదు ఇందులో. టమోటా వేసి కూడా ఆలు కర్రీ చేస్తారు. అది ఇంకొకసారి అయితే నేను చూపిస్తాను. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే శనగపిండి వేసాం కదా, శనగపిండి వేస్తేనే మనకి ఫ్లేవర్ అనేది మారిపోతుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. నేను ఎక్కువ మసాలాలే యూజ్ చేయనండి అస్సలు. వెరీ సింపుల్గా ఉంటాయి నా వంటలన్నీ, అలానే ఉంటాయి. ఇంకా కొంతమంది ఆ జింజరు ఇంకా గరం మసాలా అది ఇది ఏదేదో వేస్తారు కదా, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం లేండి, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు చేస్తారు. నేనైతే అన్నీ తక్కువే వేస్తానండి. సో మసాలాలు ఎక్కువ యాడ్ చేయను అనమాట. ఇంకా ఇక్కడ మా పెద్దమ్మాయి తినేసి చాలా బాగుందని అయితే చెప్తోంది. ఇంకా డిన్నర్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. అదేంటోనండి మా చిన్న పాప నిద్రపోయిందనుకోండి, నాకేంటో ఎక్కడ లేని టైం సేవ్ అయినట్టుగా ఒక ఫీలింగ్ అనమాట. ఇంకా కొంచెం టైం అయితే ఉన్నింది. ఇంకా టైం ఉంటే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే అయిపోయిందండి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే రెడీ అయితే చేసేసి స్టోర్ చేసి పెట్టుకునేసాను. ఇంకా అప్పుడప్పుడు వేసుకునే పని ఉండదు కదండి. ఇంకా కావాల్సినప్పుడు ఒక స్పూన్ తీసామా వేసామా అన్నట్టుగా. సో ముందుగానే రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే రైసు, ఇంకా మధ్యాహ్నం అయితే సాంబార్ అయితే పెట్టాను. ఇంకా హస్బెండ్ అయితే రైస్ పెట్టేయమన్నారు. సో హస్బెండ్కి రైస్ అయితే రెడీ చేసి పక్కన అయితే పెట్టేశాను అనమాట. మా చిన్న పాప ఇంకా లేసి కూర్చుందండి. ఇప్పుడు టైం ఒక 11, 11:30 అవుతుంది. ఎలా కూర్చోంది చూడండి. ఇంకా లేచిన వెంటనే, ఇంకా స్కూల్ నుండి వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, అలానే పడుకుని అలానే లేసింది చూడండి. ఇంకా చపాతీ కాదు తనకు పూరి కావాలంటే ఇంకా చేసి ఇయ్యను అని చెప్పానని అలిగింది.
ఇంకా అది ఇది చెప్పి బుజ్జగించి ఇంకా చపాతీనే తినబెట్టాననమాట. బాగా ఆకలేసినట్టుగా ఉంది. ఫాస్ట్‌గా తినేసిందండి, బాగుందంట. అలా ఉంటుంది మా చిన్న పాపతో. ఇంకా చిన్నపిల్లలంటే అంతే కదా! మనం ఏదన్నా చేయలేదంటే ఇంకా బుంగమూతి పెట్టుకొని అలిగి కూర్చుంటారు. మా పెద్ద పాప మాత్రం అలా కాదండి. పాపం తను ఏం చెప్పినా వింటుంది. మా చిన్నమ్మాయే కొంచెము మొండి అనమాట. ఇంకా ఫస్ట్ స్టాండర్డే కదా! ఇంకొక 1 are 2 years పోవాలండి. అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా ఇక్కడ గిన్నెలైతే కడిగేశాను. ఇంకా షింక్ అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా అంతేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. నేనైతే ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇస్తానండి. ఇంకా ఈ ట్యాప్ గురించి నేను ముందు వీడియోస్లో చెప్పున్నాను. ఒకసారి ఫ్రీ టైంలో చెక్ చేసేసేయండి. ఓకేనా? ఓకే అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.